ఓటు ఎందుకు?
నాకు ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి
సో క్లుప్తంగా నేను టీచర్స్ తరఫున, ఇటు లేడీస్ కావచ్చు అటు జెంట్స్ కావచ్చు, అడిగేది ఏంటంటే, ఈ రోజున మీరు ఓటు ఎందుకు వేస్తున్నారు అనేది మీ ద్వారా తెలుసుకోవాలన్నది నాకు. ఇదే మన ఇన్ఫార్మల్ మీటింగ్, ఇదేం పెద్ద మనం ప్రామాణికంగా తీసుకునేది కాదు. ఎందుకు చెప్తున్నానంటే, కులతత్వం, మతతత్వం, డబ్బు ప్రాబల్యం ఈరోజు రాజకీయాల్ని ప్రభావితం చేస్తుంది. తల్లిదండ్రుల తర్వాత పిల్లల్ని ప్రభావితం చేసేది టీచర్లు, అధ్యాపకులు. అందుకే గురు విష్ణు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. అంత దేవుడితో పాటు పోల్చుకుంటాం గురువుని. మరి అటువంటి మీరు ప్రజలకి లేదు బిడ్డలకి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలని మీరు నేర్పిస్తుంటారు. మరి సమాజం ఎలా ఉండాలి? అందుకు నేను మిమ్మల్ని అడుగుతుంది, ఓటు ఎందుకు వేయాలి? అభివృద్ధికి వేయాలా, మార్పు కొరకు వేయాలా, లేదు కులం కొరకు వేయాలా, మతం కొరకు వేయాలా, డబ్బు ప్రభావితం అయితే వేయాలా? మీ ద్వారా
Thank you so much sir, మమ్మల్ని అందరినీ ఇలా మీట్ అయినందుకు, మిమ్మల్ని మీట్ అయినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అభివృద్ధికే ఓటేస్తాం సార్. ఎందుకంటే పిల్లలకి అమ్మఒడి ఉంది సార్. చాలా మంది చదువుకోలేని పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తల్లి ఖాతాలో అమౌంట్ వేయడం వల్ల వాళ్ళందరూ కూడా చక్కగా చదువుకొని వాళ్ళ యొక్క అభివృద్ధిని సాధించగలుగుతున్నారు. అదేవిధంగా హౌసెస్ లేని వాళ్ళకి కూడా ఇళ్ళ పట్టా ఇచ్చి చాలా మంచి పని చేశారు sir. Thank you so much.
నేనైతే ఖచ్చితంగా ఓటు ఎందుకు వేస్తానంటే ఒక మంచి మార్పు కోసం అండి. ఎందుకంటే జనరల్గా నా పర్సనల్ వైజ్గా నేను చెప్తాను, మాకైతే ఫస్ట్ అసలు ఇల్లు లేదు, ఉండడానికి ఇల్లు లేదండి. నేను కాసు మహేశ్వర్ రెడ్డి గారి చేతుల మీదనే ఈ ఇంటి పట్టా తీసుకున్నాను. నేను 3 ఇయర్స్ బ్యాక్ సార్ని ఇది నేను చూడడం second time. So I feel so happy no. అయితే నేను ఖచ్చితంగా నా జీవితంలో మార్పు జరిగిందండి. ఏంటంటే ఒక రెంట్ హౌస్లో ఉండే దాని నుండి నేను ఇప్పుడు సొంతింటి దాన్ని అయ్యానండి ఇప్పుడు. సో ఆ మార్పు నా జీవితంలో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ మార్పు తీసుకొచ్చిన ప్రభుత్వానికే నేను సపోర్ట్ చేస్తానండి. ధన్యవాదాలు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత హౌస్ సైట్ వచ్చింది. అలాగే ఆర్థికంగా మాకు వచ్చి ఈ ప్రైవేట్ స్కూల్స్లో శాలరీస్ చాలా తక్కువగా ఉంటాయండి. దాంతోపాటు మాకు ఆల్టర్నేట్గా గవర్నమెంట్ ద్వారా మేము ఒక వాలంటీర్ జాబ్ కూడా చేసుకుంటున్నామండి. అదే కనుక టీడీపీ ప్రభుత్వంలో మేమైతే ఏది లబ్ధి పొందలేదు.
దాని ద్వారా మేము ఈ గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నామండి.
నా పేరు హేమలత సార్. ఆక్స్ఫర్డ్ స్కూల్ నుంచి వస్తున్నాను. ఆక్స్ఫర్డ్ స్కూల్లో చేస్తున్నాను. అయితే ఫస్ట్ నాకు 3 టైమ్స్ నేను ఓటు వేసాను ఇప్పుడు ప్రెసెంట్. అయితే ఫస్ట్ నేను బీఈడి చదువుకుంటాను అని అంటే మా నాన్నగారు మనకి మనీ లేవు, నేను చదివించను అని అన్నారు. అయితే వైఎస్ఆర్ వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ మీద నేను బీఈడి చేశాను సార్. నా ఫస్ట్ ఓటు కూడా వైఎస్ఆర్కే వేశాను. నెక్స్ట్ వచ్చి నేను ఇప్పుడు కూడా నేను రెంటెడ్ హౌస్లో ఉన్నాను. రీసెంట్గా కాసు మహేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా నేను ఇంటి పట్టా అందుకున్నాను ఇక్కడ దాచుపల్లిలోనే. నాకు అమ్మఒడి కానీ అలాగే చేయూత కానీ అన్నీ కూడాను మనకి అన్నీ వాలంటీర్ వర్క్ అయితేనేమి, అంతకుముందు ఏంటంటే మనం బయట ఎక్కడికో వెళ్ళి మనం పింఛనని అట్లాంటివన్నీ తీసుకుంటాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ మన ఇంటికే వచ్చి వాలంటీర్ రూపంలో మనకి ఇస్తున్నారు. ఇంతకంటే అభివృద్ధి ఇంకెక్కడ ఉంటుంది సార్? వృద్ధులు అనే వాళ్ళు మనకి లైన్లో నిలబడి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఇంటికే వచ్చి వాళ్ళ వసతులు అనేవి కల్పిస్తున్నారు. అందుకే నేను అభివృద్ధికే ఓటు వేస్తాను సార్.
నేను స్కాలర్ స్కూల్లో పనిచేస్తున్నాను. మా నారాయణపురం సార్. నేనైతే అభివృద్ధి కోసం ఓటేస్తాను సార్. ఏంటంటే నాకు తెలిసిన అభివృద్ధి మెడికల్ కాలేజ్ సార్. మీరు కంపల్సరీగా ఉన్నా లేకపోయినా ఈ ప్రభుత్వంలో స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ప్రభుత్వం అనేది మీరే రావాలని కోరుకున్నాను. ఒకవేళ లేకపోయినా అదనేది కంప్లీట్ చేయాలని నా కోరిక సార్. మా పిల్లలు అంటే మేము ఎటు ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తున్నాం కదా, మా పిల్లలైనా మెడికల్ కాలేజ్లో చదివి సీట్ సంపాదించి చదవాలని నా కోరిక. ఈ అభివృద్ధి నేను కోరుకున్నాను సార్. అభివృద్ధి కూడా నేను కంపల్సరీగా ఓటేస్తాను sir. Thank you so much.
అంశం తెలియజేస్తున్నాను. ఓటు ఎందుకు వేయాలంటే మనం ప్రజల్లో మార్పు ఏ విధంగా తీసుకురావాలి, వాళ్ళలో చైతన్యం ఏ విధంగా వచ్చింది, గతం ప్రస్తుతం ఈ రెండు ఏ విధమైన విధంగా మార్పు వచ్చాయనేది బేరీ చేసుకోవాలి. గతంలో జరిగినటువంటి పనులు కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులు కానీ వాటి వ్యత్యాసం చూడాలి. సరే, ప్రజెంట్ ఇచ్చేటటువంటి వసతుల్లో మరి కనీసం ప్రజలకు కావాల్సినటువంటి వసతులు కల్పించడం జరిగింది. సరే, వాళ్ళకు కావాల్సినటువంటి విద్యా, వైద్యం, అదేవిధంగా ఉండటానికి ఇల్లు అన్నీ సమకూర్చారు. సరే, ఈ అభివృద్ధి మంచిగానే సాగుతుంది. అదేవిధంగా ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళ తరపున మనం ఉండాలి. అదేవిధంగా ప్రైవేటు ఉపాధ్యాయులకు కనీసం శాలరీ స్టేట్మెంట్ లాగా ఇంతని పరిగణించాలని కోరుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20,000 కానీ 15,000 కానీ ఇట్లా పరిగణించినట్లయితే ప్రతి నెల అదే శాలరీ కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి హెల్త్ కార్డ్స్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి వనరులు కానీ సమకూర్చాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి ధన్యవాదాలు.
గవర్నమెంట్ వల్ల మాకు ప్రాబ్లం వచ్చిందన్న. మేము క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ అవుతాం అంటున్నారు.
అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంటే ఇచ్చింది కదా, ఇక మీ స్కూల్కి మేము ఎందుకు వస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ మన రాజ్యాంగ ప్రకారం ఎక్కడైతే విద్య, వైద్యం డెవలప్మెంట్ అవుతుందో ఆటోమేటిక్గా ప్రజలందరూ డెవలప్ అయినట్టుగా ఆ రోజు చాలా మంది మహానుభావులు చెప్పారు. అన్నట్టుగానే మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు ప్రవేశపెట్టారు, అన్ని సంక్షేమ సారథిగా చేశారన్న. ఇంకొకసారి మేము వన్స్ మోర్ అన్నట్టుగా ఈసారి కూడా ఓటు జగన్మోహన్ రెడ్డికే వేస్తాం. Thank you అన్న.